హాయ్ అందరికీ, welcome to Hari and Pari vlogs. ఈరోజు కోడిగుడ్లు మినపవడియాల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక మినపవడియాలు వేసి వేయించుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం పసుపు వేసి బాయిల్ చేసిన ఎగ్స్ వేసి వేపుకోవాలి. అవి బాగా వేయించుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర వేసి వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేయించుకున్నాక ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. టమాటో ప్యూరీ వేగినాక తగినంత కారం వేసి వేయించుకోవాలి. కారం వేగినాక వేపి పక్కన పెట్టుకున్న మినపవడియాలు, ఎగ్స్ వేసి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 to 8 minutes తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, కోడిగుడ్లు మినపవడియాలు కూర రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం subscribe to Hari and Pari vlogs.